ఓం నమః శివాయ. ఈరోజు ద్వాదశి కదండి, అందుకని తులసి తల్లికి ఈరోజు సాయంత్రం 5 నుంచి 8 గంటల లోపులో పూజలన్నీ చేసుకుంటారనమాట. తులసి తల్లి దగ్గర బాగా అలుక్కొని అక్కడ శంకు చక్రాలు, పద్మం ముగ్గులు అవి వేసుకొని చక్కగా వరిపిండితోని దీపాలు అవి అక్కడ వెలిగించుకొని తులసి తల్లికి సంబంధించిన స్తోత్రాలు చక్కగా చదువుకొని వెంకటేశ్వర గోవిందనామాలు కూడా చదువుకొని పూజ చేసుకుంటారండి. చాలా మంచిదన్నమాట. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి అన్నమాట. ఎంతో మంచిది కార్తీక మాసంలో వచ్చే ఈ ద్వాదశి. అలాగే తులసి తల్లి దగ్గర ఒక రాయిని కూడా పెడతారండి, చిన్న రాయిని, దామోదరుడు అనమాట, కార్తీక దామోదరుడు. అందుకని తులసి తల్లి దగ్గర ఆ రాయిని కూడా పెట్టి వెంకటేశ్వర స్వామిని కూడా పెట్టి పూజ చేసుకోవాలి. చాలా మంచిదండి పూజ చేసుకుంటే. ఈరోజు కార్తీక పురాణం 12వ అధ్యాయం ద్వాదశి ప్రశంస, అంటే ద్వాదశి కోసం ఈ కథ అండి. కథను విందాం మనం. మహారాజా, కార్తీక మాసమున కార్తీక సోమవారమున కార్తీక ద్వాదశి వ్రతమును గురించి సాలగ్రామ మహిమలను గురించి వివరించేదను వినుమని వశిష్ఠ మహాముని ఈ విధంగా తెలియచేశారట. కార్తీక సోమవారం నాడు ఉదయంనే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి వెళ్ళి స్నానం చేసి ఆచమనం చేయవలను. తరువాత శక్తి కొలది బ్రాహ్మణులకు దానమిచ్చి ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంకాలం శివాలయం కానీ విష్ణు ఆలయం కానీ వెళ్ళి దేవుని పూజించి నక్షత్ర దర్శనం చేసుకున్న పిమ్మట భుజించవలను. ఈ విధంగా చేసిన వారికి సకల సంపదలు కలుగుటే కాక మోక్షం కూడా పొందెదరు. కార్తీక మాసంలో శనిత్రయోదశి వచ్చిన యెడల నా వ్రతం ఆచరించినచో 100 రెట్లు ఫలితం కలుగును. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్ణ ఉపవాసం ఉండి ఆ రాత్రి విష్ణు ఆలయంకు వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిని పురాణ కాలక్షేపం చేసి మరునాడు బ్రాహ్మణ సమారాధన చేసిన కోటి యజ్ఞముల ఫలితము లభించును. ఈ విధంగా చేసిన వాళ్లకు సూర్యగ్రహణ సమయమున గంగానదిలో స్నానం చేసి కోటి బ్రాహ్మణులకు భోజన దానం చేసిన ఎంత పుణ్యం కలుగునో దానికంటే అధికంగా ఫలం కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు శేషపానుపు నుండి లేచును కనుక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువునకు ఇష్టము. ఆ రోజున శ్రీమంతులు ఎవరైనా ఆవు కొమ్ములకు బంగారు తొడుగులు తగిలించి, ఆవు కాళ్ళకు వెండి డొక్కలు తగిలించి, వెండి డెక్కలు తగిలించి దూడతో సహా బ్రాహ్మణులకు దానమిచ్చిన ఎడల ఆవు శరీరమందు ఎన్ని రోమములు కలవో అన్ని సంవత్సరములు ఇంద్రలోకంలో స్వర్గసుఖములు లందుదురు. కార్తీక మాసమందు వస్త్రదానం చేసినను గొప్ప ఫలం కలుగును. మరియు కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచుపాత్రలో ఆవు నెయ్యి పోసి దీపముంచిన వారు పూర్వజన్మమందు చేసిన సకల పాపములు హరించును. ద్వాదశి నాడు యజ్ఞోపవీతములు దక్షిణతో బ్రాహ్మణులకు దానమిచ్చిన వారు ఇహపర సుఖమును పొందగలరు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును గాని సాలగ్రామమును గాని ఒక బ్రాహ్మణులకు దానమిచ్చిన ఎడల 4 సముద్రాల మధ్యనున్న భూమిని దానం చేసినంత ఫలము కలుగును. దీనికి ఉదాహరణగా ఒక కథ కలదు, దాన్ని శ్రద్ధగా వినండి.
పూర్వం అఖండ గోదావరి నదీ తీరమందలి ఒకనొక పల్లెటూరు యందు ఒక వైశ్యుడు నివసించుచుండెను. వాడు మిగిలి దురాశాపరుడై నిత్యము ధనమును కూడబెట్టును. ధనమును కూడబెట్టుచు తాను అనుభవించక ఇతరులకు పెట్టక బీదలకు దాన ధర్మములు చేయక ఎల్లప్పుడూ పరనిందలతో తానే గొప్ప శ్రీమంతుడిగా విర్రవీగుచు ఏ జీవికి కూడా ఉపకారమైనను చేయక పరుల ద్రవ్యం ఎట్లనో అపహరించుదునా అని తలంపుతో కుత్సిత బుద్ధి కలిగి కాలం గడుపుచుండెను. అతడు ఒకనాడు తన గ్రామమునకు సమీపమున్న పల్లెలో నివసిస్తున్న ఒక బ్రాహ్మణునకు తన వద్దనున్న ధనమునకు పెద్ద వడ్డీకి అప్పు ఇచ్చాను. మరికొంతకాలమునకు తన సొమ్ము తనకిమ్మని అడుగ్గా ఆ విప్రుడు, అయ్యా, తమకు ఇయ్యవలసిన ధనం ఒక నెల రోజులు గడువులో ఇవ్వగలను. మీ రుణం ఉంచుకోను. ఈ జన్మలో తీర్చని యెడల మరు జన్మకు మీ ఇంట ఏ జంతువుగానో పుట్టైనా సరే మీ రుణం తీర్చుకోగలను అని సవినయంగా వేడుకున్నాడు. ఆ మాటలకు కోప్పడి మండిపడి, అట్లు వీలు కాదు, నా సొమ్ము నాకిప్పుడే ఇవ్వాలి, లేని ఎడల నీ కంఠం నరికివేయదనని ఆవేశం కొద్దీ వెనుక ముందు ఆలోచించక మొలలోనున్న కత్తితో ఆ బ్రాహ్మణు కుత్తికను కోసాను. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా తన్నుకొని చనిపోయాడు. ఆ కోమటి భయపడి అక్కడే ఉన్నచో రాజభట్లు వచ్చి పట్టుకుందరని జడిసి తన గ్రామంకు పారిపోయాడు. బ్రాహ్మణ హత్య చాలా పాపం కనుక అప్పటి నుండి ఆ వైష్ణవునికి బ్రహ్మహత్య పాప వహించి కుష్ఠువ్యాధి కలిగి నానా బాధలు పడుచు మరికొన్నాళ్ళకు మరణించాడు. వెంటనే యమదూతలు వచ్చి అతన్ని తీసుకుని పోయి రౌరవాది నరక కోపముల పడ ద్రోసిరి. ఆ వైష్ణవుకు కుమారుడు కలడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరును తగినట్లుగానే తండ్రి సంపాదించిన ధర్మను దాన ధర్మాలు చేసి పుణ్యకార్యాలు ఆచరించుచు నీడ కొరకే చెట్లు నాటించు, నూతులు చెరువులు త్రవ్వించు, సకల జనులను సంతోషపెట్టుచు మంచి కీర్తిని సంపాదించాడు. ఇట్లుండగా కొంతకాలంలో త్రిలోక సంచారి నారదుల వారు యమలోకమును దర్శించి భూలోకంలోకి వచ్చి త్రోవలో ధర్మవీరుని ఇంటిని వేయించేసిరి. ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి విష్ణుదేవునిగా భావించి అర్ఘ్యపాద్యాది విధులచే సత్కరించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యం కొలది నేడు తమ దర్శనం లభించింది, నేను ధన్యుడును, నా జన్మ తరించింది, నా ఇల్లు పావనమైంది, శక్తి కొలది చే సత్కారం స్వీకరించి తమకు వచ్చిన కార్యమును విశదీకరించండి అని సవినీయుడై వేడుకున్నాడంత నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీరా, నీకొక హితువు చెప్పదలిచి వచ్చింది. నీ శ్రీ మహావిష్ణువు కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన దినము. ఆ రోజున స్నాన దాన జపాదులు ఏవి చేసినను అత్యంత ఫలం కలుగును. నాలుగు జాతుల్లో ఏ జాతి వారైనా స్త్రీ అయినా పురుషుడైనా చోరుడైనా జారుడైన పతివ్రత అయినా వ్యభిచారి అయిన కార్తీక శుద్ధ ద్వాదశి రోజు సూర్యుడు తులారాశి యందు ఉండగా నిష్ఠగా ఉపవాసం ఉండి సాలగ్రామ దానం చేసిన ఎడల వెనుకటి జన్మలందు ఈ జన్మమందు చేసిన పాపములు పోవను. తండ్రి యమలోకంలో మహానరకం అనుభవించుచున్నాడు. అతన్ని ఉద్ధరించుటకు నీవు సాలగ్రామదానం చేయక తప్పదు. అట్లు చేసి నీ తండ్రి రుణం తీర్చుకొనుము అని చెప్పాను. అంతటి ధర్మవీరుడు, నారదముని వర్య, నేను గోదానము భూదానము హిరణ్యదానము మొదలగు మహాదానములు చేసి ఉంటిని. అటువంటి దానములు చేయగా నా తండ్రికి మోక్షము కలుగనివ్వండి. సాలగ్రామం అనే జాతిని దానం చేసినంత మాత్రమున ఆయన ఎట్లు ఉద్ధరింపబడినా అని సంశయం కలుగుతున్నది. దీనివల్ల ఆకలిగొన్న ఆకలి గొన్నవాని ఆకలి తీరునా, దాహం కొన్నవానికి దాహం తీరునా కాక ఎందులకి దానం చేయవలను? నేను ఈ సాలగ్రామ దానం మాత్రం చేయజాలనని నిష్కర్షగా చెప్పాను. ధర్మవీరుని అవివేకం విచారించి వైశ్యుడా, సాలగ్రామునకు శిలామాత్రముగా ఆలోచించితివి. అది శిల కాదు, శ్రీహరి యొక్క రూపము. అన్ని దానముల కంటే సాలగ్రామ దానం చేసించో కలుగు ఫలమే గొప్పది. నీ తండ్రికి నరకబాధ నుండి విముక్తిని గానింప నెంచితివేని ఈ దానము తప్ప మరొక మార్గం లేదు అని చెప్పి నారదుడు వెడలిపోయాడు. ధర్మవీరుడు ధనబలం గలవాడై యుండియు దాన సామర్థ్యం కలిగి ఉండియు కూడా సాలగ్రామం దానం చేయలేదు. కొంతకాలంలో అతడు చనిపోయాడు. నారదుడు చెప్పిన హితబోధన పెడిచెవిన పెట్టుట చేత మరణాంతరం 7 జన్మల యందు పులి అయి పుట్టి, మరి 3 జన్మల యందు వానరమై పుట్టి, 5 జన్మలు ఎద్దుగా పుట్టి, 10 జన్మలు మానవ స్త్రీగా పుట్టి, 10 జన్మలు పందిగా జన్మించాడు. అట్లు జరిగిన తర్వాత 11 జన్మలు ఒక పేద బ్రాహ్మణుడింట స్త్రీగా పుట్టగా ఆమెకు యవనకాలం రాగా ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసుడికి ఇచ్చి పెళ్లి చేశాను. పెళ్ళైన కొంతకాలంలో ఆమె భర్త చనిపోయాడు. చిన్నతనమందే ఆమెకు అష్టకష్టములు సంభవించినందుకు తల్లిదండ్రులు బంధుమిత్రులు చాలా దుఃఖించిరి. తండ్రి ఆమెకు ఈ విపత్తు ఎందువలన కలిగినా అని దివ్యదృష్టితో గ్రహించి వెంటనే ఆమె చేత సాలగ్రామ దానం చేయించి నాకు బాల వైధవ్యమునకు కారణమైన పూర్వజన్మ పాపం నశించుగాక అని చెప్పించి సాలగ్రామ దాన ఫలమును దారవోయించెను. ఆ రోజు కార్తీక సోమవారం అగుట వలన ఆ సాలగ్రామ దాన ఫలితంతో ఆమె భర్త జీవించెను. పిదప ఆ నూతన దంపతులు చిరకాలము సకల సౌఖ్యములతో జీవించి జన్మాంతరమున స్వర్గమునుగా కరిగిరి. మరికొంతకాలమునకు గాను ఆ బ్రాహ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణునింట కుమారుడిగా జన్మించి నిత్యము సాలగ్రామ దానం చేయిచూ ముక్తి నొందెను. కావున ఓ జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామం దానం చేసిన దానఫలము ఇంతింత కాదు,
ఎంతో ఘనమైనది. కావున నీవును ఆ సాలగ్రామ దానమును చేయుము. ఇదండి ద్వాదశి రోజున సాలగ్రామ దానం చేస్తే ఇంత ఫలితం దక్కుతుందన్నమాట. మనం కూడా చేద్దాము ద్వాదశి, అదే ఈ రోజుని సాలగ్రామ దానం చేద్దామండి. ద్వాదశి పూజ కూడా బాగా చేసుకుందాం. ఓం నమః శివాయ. గోవింద గోవింద. ఓం నమః శివాయ.